నెల్లూరు నగరంలో స్థానిక అలంకార్ సెంటర్ సమీపంలో ఎస్ఎస్ఏ క్యాటరింగ్ ను సోమవారం ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా క్యాటరింగ్ అధినేత సయ్యద్ షబ్బీర్ అహ్మద్ మాట్లాడుతూ తమ వద్ద శుభకార్యాలకు, ఫంక్షన్లకు వెజ్ అండ్ నాన్ వెజ్ వంటకాలు అందిస్తామన్నారు. ప్రధానంగా నాణ్యతకు పెద్దపీట వేస్తూ ఎంతో రుచికరమైన, వైవిధ్యమైన వంటకాలను అతి తక్కువ రేట్లకే అందిస్తున్నామన్నారు.
ప్రధానంగా నాణ్యతకు పెద్దపీట వేస్తూ ఎంతో రుచికరమైన, వైవిధ్యమైన వంటకాలను అతి తక్కువ రేట్లకే అందిస్తున్నామన్నారు. కస్టమర్లు నచ్చే విధంగా వివిధ రకాల ఆహార పదార్థాలను అందివ్వడం తమ ప్రత్యేకతమన్నారు. జిల్లా ప్రజలు తమను ఆదరించాలని విజ్ఞప్తి చేశారు. గఫర్ బాయ్ మాట్లాడుతూ నెల్లూరు నగరంలోని ఎస్ఎస్ఏ క్యాటరింగ్ మంచి పేరు పొందిందని, భవిష్యత్తులో కూడా మరింత అభివృద్ధి పథంలో నడిపేలా తమను ప్రోత్సహించాలన్నారు. ఈ కార్యక్రమంలో జనార్దన్, రాఘవేంద్ర, రాజు, మునాఫ్, మెయిన్, షాబు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారములు. ఎస్ఎస్ఏ బిర్యానీ వారి నూతనంగా ఎస్ఎస్ఏ క్యాటరింగ్ ప్రారంభించబడినది. మన మూలాపేట అలంకార్ సెంటర్లో నూతనంగా ఓపెన్ ఈరోజు ప్రారంభించబడినది. అందరి అందుబాటులో కొన్ని సంవత్సరాలు ఎస్ఎస్ఏ బిర్యానీలో ఉన్నాం మేము. హోటల్ షబ్బీర్ వాళ్ళే ఎస్ఎస్ఏ క్యాటరింగు. అంతకుముందు మామూలుగా కేజీ నుంచి మన కాడ హోటల్లో దొరుకుతుంది. ఇప్పుడు శుభకార్యములకి, ఫంక్షన్లకి, డిన్నర్లకి 5 కేజీ నుంచి ఫంక్షన్లు ఎంతమందికైనా ఫంక్షన్లకైనా మేము వెజ్, నాన్ వెజ్ క్యాటరింగ్ సౌకర్యం మన కాడ కలదు, ఉంటుంది. ఏ ఆర్డర్లపై చేసి ఇవ్వడానికి ప్రత్యేకంగా మేము ఉన్నాము. మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ, వెజ్ ఐటాలతో మొత్తం మినిమం ఒక 5 కిలో నుంచి ప్రారంభించబడినది. మీ 5 కిలో మటన్ బిర్యానీ కానీ చికెన్ బిర్యానీ కానీ ఆర్డర్ ఇచ్చినా 2 గంటల్లో తయారు చేసి ఇవ్వగలుగుతాము. మీకు ఎంత దూరం అయినా కానీ క్యాటరింగ్ చేయమంటే కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఏడైనా కానీ వచ్చి క్యాటరింగ్ చేయగలుగుతాము. అది మన ఎస్ఎస్ఏ బిర్యానీ వాళ్ళది ఎస్ఎస్ఏ క్యాటరింగ్ నూతనంగా ఓపెన్ చేయబడినది. మా కస్టమర్లు మనకి దీవెన చేయాలి.
Phone number.
మా ఫోన్ నెంబరు. క్వాలిటీ క్వాంటిటీ ఎక్కువ, డబ్బులు తక్కువ, అందరికీ అందుబాటులో ఉంటుంది మన ఎస్ఎస్ఏ క్యాటరింగ్.
కొంచెం గట్టిగా సార్.
సోదరుమణులారా,
షబ్బీర్ ఎస్ఎస్ క్యాటరింగ్ మేమందరం వచ్చాము.
జనార్దన 99585.
షబ్బీర్ చాలా కష్టపడి ఈరోజు ఈ దశకు వచ్చాడంటే సంతోషించాల్సిన విషయం ఇది.
మెడలేసి
అందరూ మేమందరం ఫ్రెండ్స్ అందరం మేము సహాయకరిస్తూ చాలా ఆయనకు ఆయన పైకి తీసుకొచ్చాం.
మెడలేసి.
లాంటి ఏదైనా కార్యం ఉంటే ఆయనకు ఇది ఇచ్చి అతన్ని మీరు సహకరిస్తే మేము మీకు
ఎస్ఎస్ఏ బిర్యానీ వారి నూతన ప్రారంభోత్సవం ఎస్ఎస్ఏ క్యాటరింగ్ నూతనంగా ప్రారంభించబడింది. ఇది ఒక అలంకార్ సెంటర్లో ప్రారంభించబడింది. ఎస్ఎస్ఏ హోటల్ ఉంది చేపల మార్కెట్ కాడ. ఇది ఒక బ్రాండ్, ఇప్పుడు కాదు, గత 10 సంవత్సరాల నుంచి ఒక బ్రాండ్. ఇది
మాట్లాడాను.
క్వాలిటీ అనేది మెయిన్ సబ్జెక్ట్. ఎక్కడెక్కడి నుంచో వస్తారు, క్వాలిటీ కోసమే వస్తారు. ఇప్పుడు ఏంటంటే ఆయన ఇదివరకు కూడా క్యాటరింగ్ చేస్తున్నాడు. సపరేట్గా వెజిటేరియన్తో కూడా అతను క్యాటరింగ్ చేయాలని ఒక ఆలోచనతో అందరికీ సరసమైన ధరలతో 50-100 మంది కాడి నుంచి ఆర్డర్ ఇస్తే నాణ్యంగా చేసి తయారు చేసేదానికి ఒక సపరేట్గా సంస్థ ప్రారంభించాడు. కాబట్టి నెల్లూరు నగరవాసులు ఒకసారి చూడండి, క్వాలిటీ అనేది ముఖ్యం మనకి. చూసి ఆదరించండి బ్రాండ్, ఎస్ఎస్ఏ బ్రాండ్ అనేది. కాబట్టి దీన్ని అవకాశంగా తీసుకొని అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.